Let us move అన్నాడు వనమాలి. ఇద్దరూ నడవడం ప్రారంభించారు. మనం బయటపడగలమంటావా? God is great. మనం సేవ్ అవగలమని అనుకుంటున్నాను. ఆఖరి నిమిషం వరకు ప్రయత్నం కొనసాగించాలి. అంతే. అరగంటసేపు ప్రయాణం సాగింది. అప్పటి వరకు ఇరుగ్గా ఉన్న దారి క్రమంగా విశాలమవసాగింది. పాతాళ మార్గం చివరకొచ్చామనిపిస్తోంది అన్నాడు కపర్ది. ఎస్. చిన్న చిన్న మొక్కలు పొదలతో ప్రారంభమైన వన సంపద రాను రాను అధికంగా మారసాగింది. పాతాళం ఫారెస్ట్, చిన్నగా నవ్వాడు వనమాలి. Don't move. వనమాలిని పట్టుకుని ఆపేశాడు కపర్ది. What happened? అటు చూడు. కపర్ది చూపిన వైపు తల తిప్పాడు. అక్కడ ఓ వృక్షం కొమ్మల నుంచి ఎర్రని రక్తపు చుక్కలు బొట్లు బొట్లుగా కారుతున్నాయి. ఏంటి వింత? అది బ్లడ్ సక్కర్ ట్రీ. అంటే ఇదొక రకమైన వృక్షం. దీని సమీపానికి వెళ్లిన జీవిని కొమ్మలతో పట్టుకుని రక్తం పీల్చి చంపేస్తుంది. My God, non veg వృక్షాలన్నమాట. మనం చాలా జాగ్రత్తగా ముందుకెళ్లాల్సింది. అవును. ఇద్దరూ పరిసరాల్ని స్కాన్ చేసుకుంటూ ముందుకు నడిచారు. హఠాత్తుగా కీచుమంటూ వికృత ధ్వని. చటుకున ఇద్దరూ ఆగి వెనుతిరిగి చూశారు. ఓ తెల్లని కుందేల్ని బ్లడ్ సక్కర్ ట్రీ తన కొమ్మల మధ్య ఇరికించుకుని అదిమేయసాగింది. ఆ క్షణాల్లో దాని కొమ్మలు అచ్చు మనిషి చేతివేళ్లలా కనిపిస్తున్నాయి. My God అన్నాడు కపర్ది. మూవ్ అన్నాడు వనమాలి తేరుకుని. తిరిగి నడక సాగించారు. సాధ్యమైనంతవరకు చెట్ల సమీపానికి వెళ్లకుండా నడుస్తున్నారు. హుర్రే అన్నాడు వనమాలి. ఏంటి? పైకి చూడు, ఆకాశం కనిపిస్తోంది. అంటే సొరంగం అంతమై విశాల ప్రపంచంలోకొచ్చేశాం. వనమాలి ముఖం వెలిగిపోతోంది. You are right అన్నాడు ఆనందంగా కపర్ది. కాని ఇదేదో వ్యాలీ అనుకుంటాను. చుట్టూ ఎత్తుగా గుట్టలు, ఓ పక్క పెద్ద కొండ కనిపిస్తున్నాయి. అయ్యుండొచ్చు. ఆ కొండపైకి చేరుకోగలిగితే మనం ఎటు వెళ్లాల్సింది తెలుస్తుందేమో. కరెక్ట్. బాగా ఆకలిగా ఉంది. అవును. చుట్టూ చూశారిద్దరు. అదిగో జాంచెట్టు నిండా కాయలు అరిచాడు వనమాలి. ఇద్దరూ ఆనందంగా అటుకేసి పరిగెత్తారు. కపర్ది గబగబా చెట్టెక్కి మంచి కాయలు కోసి కిందకి వేయసాగాడు. వనమాలి వాటిని ఒడుపుగా పట్టుకుని ఒకచోట పెట్టాడు. ఇద్దరూ కడుపు నిండా పళ్ళరిగించి ఆనందపడిపోయారు. ఓ పక్కగా జాలువారుతున్న సన్నని నీటిపాయలో నీళ్లు తాగారు. కొత్త సత్తు వచ్చింది. ఇద్దరూ విశ్రాంతిగా ఓ చెట్టు మొదట్లో కూర్చున్నారు. హఠాత్తుగా దూరంగా డప్పుల మోత. కపర్ది వనమాలి ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. అంటే దగ్గర్లోనే మనుషుల జాడ ఉందన్నమాట. అవును. ఎవరే ఉంటారు? చూద్దాం. జాగ్రత్త. ఇక్కడి చెట్లలాగే వాళ్ళు బ్లడ్ సక్కర్లో మ్యాన్ ఈటర్లో అయితే ప్రమాదంలో పడతాం కదా.
కాని అటు వెళ్లకుండా వాళ్ళని చూడకుండా మనకి దారి అర్థం కాదు. అయితే పిస్టల్స్ పొజిషన్లో పెట్టుకుని వెళ్లడం బెటర్. ఇద్దరూ వెపన్స్ రెడీగా పట్టుకుని అడుగులో అడుగులేస్తూ ముందుకు కదిలారు. రాను రాను డప్పుల మోత ఎక్కువ కాసాగింది. కాసేపటికి కొంత దూరంలో భగభగా మండుతున్న అగ్ని ఎదుట జంటలు జంటలుగా నృత్యం చేస్తున్న ఆటవీకులు. వాళ్ల రూపురేఖలు చాలా అందంగా ఉన్నాయి. మగవాళ్ల తలలకి రకరకాల పక్షుల ఈకలు, మెడలో పూసల దండలతో బలిష్టంగా ఉన్నారు. స్త్రీలు నాలుగు జడలల్లారు. మెడలో పూసలు, వెండి ఆభరణాలు, అర్ధనగ్న దుస్తులు. డప్పుల మోతకి అనుగుణంగా నాట్యం చేస్తూ శరీర భాగాలను విపరీతంగా కదుపుతూ కేరింతలు కొడుతున్నారు. కపర్ది, వనమాలి ఓ గుట్టచాటున కూర్చుని చూడసాగారు. మనం వీళ్ల కంటపడ్డామో బలిచ్చేలా ఉన్నారు. వీళ్లు తమ నృత్యాల్ని పూర్తి చేసుకుని సద్దుమణిగాక మనం ముందుకు సాగుదాం. సరే, అప్పటి వరకు ఇక్కడే కూర్చుని చూద్దాం. హఠాత్తుగా వెనకగా అడుగుల చప్పుడు. ఇద్దరూ వెనక్కి తిరిగి చూశారు. నోటమాట రానట్టుండిపోయారు. ఆటవీకులు పళ్ళికిలించి నవ్వుతూ ఇద్దరు నిల్చునున్నారు. కపర్ది ఏదో మాట్లాడబోయాడు. అందుకు అవకాశం ఇవ్వకుండా వాళ్ళిద్దరూ చెరొకళ్ళని రెక్కపట్టుకుని ఈడ్చుకెళ్లారు. కాసేపటికి నృత్యం చేసే చోటుకి చేరుకున్నారు. కాస్త దూరంలో అవతలి పక్కగా ఎత్తైన ఆసనం మీద ఓ ఆటవిక స్త్రీ కూర్చునుంది. వీళ్ళని తీసుకెళ్లి ఆవిడ ముందు నిలబెట్టారు ఆటవికులు. చకిమికితూ అన్నాడు కపర్ది దండం పెట్టి. నాయకురాలు ఆశ్చర్యంగా చూసింది. తన భాష అర్థమైనందుకు కపర్ది సంతోషపడిపోయాడు. ధైర్యం తెచ్చుకుని కపర్ది తమ కథంతా వివరించాడు. చింతపల్లిలో ఆతిథ్యం పొంది వస్తున్నామనగానే వీళ్ళిద్దరికీ ఉచితాసనాలు చూపి కూర్చోమంది. ఈరోజు పౌర్ణమి. కొత్తగా పెళ్లి కాబోయే వధూవరులు ఇక్కడ నృత్యం చేసి ఆనాక పెళ్లి తంతు ముగిస్తారు. ఏడాదికొక్కసారి ఈ కార్యక్రమం ఉంటుందని, మళ్లీ వచ్చే ఏడాదికి నిర్వహిస్తామని చెప్పింది. ఈ సంవత్సర కాలంలో పెళ్లి కావలసిన యువతి యువకులు తాము స్వయంగా జీవిత భాగస్వామిని ఎన్నుకుని పౌర్ణమి రోజున నృత్యం చేయాలని, అలా చేస్తే ఈ పెళ్లి తామిద్దరికీ ఇష్టమేనని తెలియజెప్పడమని అర్థం వివరించింది నాయకురాలు. కమితూ కమితూ అన్నాడు కపర్ది. నాయకురాలు చిరునవ్వు నవ్వింది. అంటే ఏంటి అడిగాడు వనమాలి. సంతోషమని. ఇంతకీ మీరెళ్లవలసిన ప్రదేశం పేరేంటి అడిగింది నాయకురాలు. పాండ్రంగి దిబ్బ. వింటూనే ఒక్కసారి పగలబడి నవ్వింది నాయకురాలు. అర్థం కానట్టు చూశాడు కపర్ది. పాండ్రంగి దిబ్బ మాదే. వాట్? అవును, మా నెలవు ఇక్కడికి నాలుగు దువ్వుల దూరం ఉంటుంది. ఈ పౌర్ణమికి మేమంతా ఈ లోయలో వివాహ శుభకార్యం జరుపుకుని తెల్లవారేసరికి పాండ్రంగి దిబ్బ వెళ్ళిపోతాం. Thank God అన్నాడు కపర్ది. అంటే ఇది వీళ్లకు కళ్యాణ మండపం అన్నమాట. ఎస్, అటువంటిదే. ఓ గంట నృత్యాలు డప్పులు సాగాయి. తర్వాత అందరూ అలసిపోయినట్లు కూర్చుండిపోయారు. కాసేపట్లో అందరూ కాల్చిన మాంసం ఇప్పసారా తాగారు. రాత్రి పది గంటలకు వివాహ తంతు మొదలైంది. నలుగురు ఆగంతకులు ఏవో పెద్దగా వల్లిస్తూ అగ్నిలోకి ఏవో కొమ్మలు ఆకులు వేస్తూ పూజా కార్యక్రమం చేస్తున్నారు. కాసేపటికి ఒక్కో జంట లేచొచ్చి వాళ్ళకి దండాలు పెట్టసాగారు.
వాళ్లు పూజారులన్నమాట అన్నాడు కపర్ది. పూజారి ఓ ఎర్రని గుడ్డం తీసి పెళ్లికొడుకు మీద కప్పాడు. పెళ్లికూతురికి ఏకలున్న టోపీ అందించాడు. ఆమె దాన్ని తీసుకుని పెళ్లికొడుకు పెట్టింది. ఇద్దరికీ రెండు ముంతలు అందించబడ్డాయి. అందులో సారాయి ఉంది కాబోలు. ఇద్దరూ అది తాగి పక్కకొచ్చేశారు. ఆ తర్వాత మరో జంట. ఇలా ఆ తతంగం ఓ గంటసేపు సాగింది. అందరూ లేచారు. పెళ్లితంతు ముగిసిందన్నమాట. నాయకురాలు కూడా లేచింది. రాత్రి పది దాటింది. అందరూ డప్పులు మోగించుకుంటూ బయలుదేరారు. కాసేపటికి ఓ విశాలమైన సొరంగ మార్గంలోకి చేరుకున్నారు. అక్కడ్నుంచి అరగంట ప్రయాణం తర్వాత సొరంగం పూర్తయి బయట ప్రదేశంలో ఉన్నారు. పది నిమిషాల్లో పాండ్రంగి దిబ్బ చేరుకున్నారు. అందరూ ఎవరి ఇళ్లలోకి వాళ్లు వెళ్ళిపోయారు. నాయకురాలు వీళ్ళిద్దరినీ తీసుకెళ్లి ఓ గుడిసె చూపించింది. ఇది మీ అతిథి గృహం, నిర్భయంగా ఉండండి అంది. అందరూ పరుగులాంటి నడక సాగించారు. ఆఫ్రినిన్స్ భయానికి ఏకబిగిన అరగంట నడిచారు. హఠాత్తుగా ఆకాశంలోకి సుడులు తిరుగుతూ లేచిన పొగను చూసి టక్కున ఆగిపోయారందరూ. ఆ పొగ ఏంటంటారు అన్నాడు పాత్రో. Be quiet. పెదాల మీద చూపుడు వేలుంచుకున్నాడు బిల్హణుడు. అందరిలో టెన్షన్ ప్రారంభమైంది. ఆర్యా, ఈ బైనాక్యులర్స్ తీసుకుని చెట్టెక్కు. ఆ పొగ వస్తున్న వైపు చూడు. ఎందుకొస్తుందో తెలుసుకోవడానికి ప్రయత్నించు. Okay sir. వీపునున్న క్యాన్వాస్ బ్యాగు దింపుకుని చెట్టెక్కాడు ఆర్య. లెన్స్ అడ్జస్ట్ చేసుకుని జాగ్రత్తగా చూశాడు. తెల్లగా జేగురు రంగులో ఉన్న పొగ నలుదిక్కులా పరుచుకుపోయిన దృశ్యమై కనిపించింది. కొంతసేపటికి ఆ పొగ ఒక క్రమపద్ధతిలో పైకి సాగిపోవడం మొదలైంది. అప్పుడు అక్కడ జరుగుతోంది స్పష్టంగా కనిపించింది. అంతే, వెన్నులో బోకు దిగబడినట్లు అదిరిపడ్డాడు ఆర్య. My God! భయంగా అరిచాడు. ఆర్య, what happened? వాయిస్ని కంట్రోల్లో పెడుతూ చిన్నగా అరిచాడు బిల్హణుడు. రొప్పుతూ కిందకు దిగిపోయాడు. అందరూ అతన్నే చూస్తున్నారు. ఇక్కడికి సుమారు పదిహేను నిమిషాల నడక దూరంలో ఒక ఆటవిక గుడి ఉంది. మనకి కనిపించిన పొగ అక్కడి నుంచొస్తోందే. ఆ పొగ రావడానికి కారణం అంటూ ఆగి ఒక్క నిమిషం ఊపిరి తీసుకున్నాడు. నల్లటి ఎనుబోతులాంటి మనిషొకడు పొడవైన ఊచకు గుచ్చిన మనిషి తలని నిప్పుల్లో కాలుస్తున్నాడు. వాట్? అరిచాడు పాత్రో. Yes sir. అందరి వదనాల్లో భయం జరజరా పాకింది. బిల్హణుడు బ్యాగు కిందుంచి తనే స్వయంగా చెట్టెక్కడం ప్రారంభించాడు. ఆ విద్య అలవాటైంది అయినా వయసు పర్మిట్ చేయకపోవడంతో శరీరం చెమటలు కారుస్తోంది. అయినా పంటి బిగువున ఎగబాకి బైనాకులర్లోంచి చూశాడు. కూతవేటు దూరంలో లక్కపిడతల్లాంటి కుటీరాలు, తాటికమ్మలు, కొబ్బరి మట్టలు, ఎండుగడ్డితో వాటి పైకప్పులు నిర్మించబడ్డాయి. కుటీరాలన్నీ వలయాకారంలో ఉన్నాయి. మధ్యలో ఖాళీ స్థలం. అక్కడ కూర్చున్నారు ఆబాల గోపాలం. బిరుసెక్కిన తల వెంట్రుకలు, ముఖమంతా ఎరుపు తెలుపు రంగులు, మెళ్ళో పూసలు రంగురంగులుగా దర్శనమిస్తున్నాయి. మొలకి జనపనార గోచితో నల్లశిలల్ని మానవాకారంలోకి మలిచినట్లున్నారు. స్త్రీలకు కూడా మొలకి తప్ప ఎటువంటి ఆచ్ఛాదన లేదు. మెడలో వేసుకున్న పొడవైన పూసల దండలే ఛాతిని దాచి దాచినట్లు దాస్తున్నాయి. వాళ్ళకి అభిముఖంగా హోమగుండం లాంటి మంట ప్రజ్వలిస్తోంది.
రంగురంగుల పక్షి ఈకలతో తయారు చేయబడిన కిరీటం పెట్టుకున్న తుమ్మమొద్దు ఆకారం చేతిలో ఊచకి మనిషి తల గుచ్చబడి నిప్పుల్లో కాలుతోంది. బిల్హణుడికి కడుపులో దేవినట్లయింది. కొన్ని క్షణాలు ముఖం పక్కకు తిప్పుకుని మళ్లీ పరిశీలనగా చూశాడు. నిప్పుల్లో కాల్చబడుతున్న మనిషి తలలో ఉన్న కేశాలు ముందుగా కాలిపోయాయి. తల గుండ్రని బంతిలా కనిపిస్తోంది. అప్పుడే కనుగుడ్లు అగ్నిజ్వాలకు పేలిపోయిన గుర్తుగా అక్కడ్నుంచి తెల్లని జిగటగా ఉన్న ద్రవం చివ్వున చిమ్మింది. అది చూసి ఆటవికులంతా హుషారుగా గంతులేస్తున్నారు. క్షణక్షణానికి నిప్పుల వేడికి తలలోని ద్రవపదార్థమంతా ఎగిరిపోయి దాని పరిమాణం తగ్గిపోతోంది. నిప్పుల్లో కాల్చి మాటిమాటికి పక్కనే ఉన్న నీటి తొట్టిలో ముంచుతున్నాడు. అలా చేస్తే తల తొందరగా చిన్న సైజులోకి వస్తుందని అర్థమైంది బిల్హణుడికి. మరో పది నిమిషాల్లో బత్తాయికాయంత సైజుకి కుచించుకుపోయింది ఆ తల. కనురెప్పలు మూసుకుపోయి పెదాలు కుట్టేసినట్టు మధ్యలో చీలిక కూడా లేకుండా కలిసిపోయాయి. తలని అంతసేపు నిప్పుల్లో కాల్చిన ఆటవీకుడు తన మెడలో ఉన్న దండని విప్పి దానిలోకి ఆ తలని గుచ్చి తిరిగి దండని ధరించాడు. ఆ దండలో అప్పటికే ఇటువంటి తలలు చాలా ఉన్నాయి. అతన దండ ధరించగానే అప్పటిదాకా ఆ తతంగం గమనిస్తున్న మిగిలిన ఆటవికులంతా ఓహోయ్ అంటూ పూనకం వచ్చినట్లు గంతులేస్తూ ఆనందిస్తున్నారు. ఈ అరుపులు వినిపించి అంతా అయోమయంగా చూస్తున్నారు. బిల్హణుడు గబగబా చెట్టు దిగసాగాడు. అందరూ machine pistols, fire creators, arrow gun బయటికి తీశారు. కమాన్, పరిగెత్తండి నాతో అంటూనే బిల్హణుడు పరుగు తీశాడు. అందరూ అతని వెనకే కాలికి బుద్ధి చెప్పారు. ఆ ప్రదేశానికి దూరమవుతున్న కొద్దీ ఆటవికుల అరుపులు క్రమంగా వినిపించడం మానేశాయి. అప్పుడు బిల్హణుడు చెప్పడం ప్రారంభించాడు. మనం దాటొచ్చిన ఆటవికులు ఆఫ్రికా ఖండంలోని ఉగాండా దేశ సంతతివారు. భూమి ఖండాలుగా విడిపోకముందు ఆహారాన్వేషణకై భూమి నాలుగు చెరుగులా తిరిగేవాడు ఆది మానవుడు. ఆ విధంగా ఇక్కడికొచ్చిన ఆఫ్రికన్ ఎర్లీ మ్యాన్ తదనంతరపు సభ్యులు ఏ కారణంచేతో ఇక్కడే శాశ్వతంగా ఉండిపోయినట్లున్నారు. తమ చేతికి చిక్కిన శత్రువుని అత్యంత పాశవికంగా హతమార్చి ఆ శత్రువు తలని నిప్పుల్లో కాల్చి చిన్నదిగా చేసి మెడలో ధరిస్తారు. అలా చేస్తే చంపబడ్డ శత్రువు దెయ్యమైనా తల లేకపోవడంతో తమ ఉనికి తెలుసుకోలేక ఏమీ చేయలేడని నమ్ముతారు. ఉగాండా అడవుల్లో కూడా ఈ జాతి ఎర్లీమ్యాన్ సంతతి వారున్నారు. అలవాట్లు, జీవించే పద్ధతిలో, వేషధారణలో వీళ్ళకి వాళ్ళకి ఏమాత్రం తేడా లేకపోవడంతో ఈ ఆటవీకులు ఎక్కడి వాళ్ళో తెలిసింది అంటూ నడవడమాపి చుట్టూ చూశాడు. పచ్చిక బయళ్లు, హోరున పారుతున్న జలపాతాలు, పాకుడుతో పచ్చదనం పులుముకుంటున్న కొండరాళ్లతో ఆహ్లాదంగా ఉన్నాయి పరిసరాలు. కాసేపు ఇక్కడాగి వెళదాం, ఓ బూరుగ చెట్టు నీళ్లోకి నడుస్తూ అన్నాడు బిల్హణుడు. అందరూ అతని వెనకే వెళ్లి వీపులకున్న క్యాన్వాస్ బ్యాగ్స్ని దింపుకుని కూర్చున్నారు.
అమ్మయ్యా, కాసేపు రిలాక్స్ అవుదాం అంది తపతి. రెండే రెండు నిమిషాలు గడిచాయి. బిల్హణుడు చెంగుమని లేచాడు. Getup and move! మెరుపులా కదులుతూ చెవులు చిల్లులు పడేలా అరిచాడు. కారణం తెలియకపోయినా మొత్తానికి అతనేదో ప్రమాద సూచిక కనిపెట్టాడని అర్థమై బ్యాగ్స్ అందుకుని అందరూ పరుగులంకించుకున్నారు. గాలిలో తీయటి వాసన తెలుస్తోందా? పరిగెడుతూనే అన్నాడు. అంతా ఒక్కసారి ముక్కు ఎగబీల్చారు. ఎస్ సార్, మీరు చెప్పింది నిజమే అంది తపతి. ఆ వాసన దేందో పోల్చుకున్నారా? చెరుకు వాసనలా ఉంది సార్ అన్నాడు ఆర్య. You are right. గాలి వాలును బట్టి తెలుసుకునేదేమిటంటే మనకి ఉత్తరం వైపు చెరుకు తోటుంది. అడవిలో ప్రయాణం చేసేటప్పుడు చెరుకు తోటల సమీపాన్ని ఎక్కువ సమయం గడపకూడదు. ఎందుకని? ఏనుగులకు చెరకు ఎంతో ప్రీతి. వాటిని తినడానికి మందలు మందలుగా వస్తాయి. వేళాపాళ అక్కర్లేదు, ఎప్పుడైనా రావచ్చు. పైగా అడవిలో పెరిగే ఏనుగులకు పౌరుషం ఎక్కువ. తమ నెలవుల్లో మనుషులను చూస్తే వెంటబడి చంపిగాని శాంతించవు. అందుకే చెరుకు తోటల సమీపంలో గడపకూడదు. హఠాత్తుగా ఏనుగుల ఘీంకారం వినిపించింది. అందరి గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. Don't worry, అదృష్టవశాత్తు మనం వెళ్లే దారిలో కాకుండా సైడ్ యాంగిల్లో లోపలగా ఉంది చెరుకు తోట. మనం చడీచప్పుడు చేయకుండా ఈ చోటు నుంచి ఇంకా దూరం వెళ్ళిపోతే మనకే ఇబ్బంది ఉండదు అన్నాడు బిల్హణుడు. ఓపిక లేకపోయినా ఏనుగుల భయం గంటసేపు నిర్విరామంగా నడిపించింది. ఇక పర్వాలేదు, టైం కూడా పన్నెండు కావస్తోంది. లంచ్ తీసుకుని ఓ గంట రెస్ట్ తీసుకుందాం. బాగా అలసిపోయాం కదూ. ఎత్తుగా పెరిగిన టేకు చెట్ల నీడల్లోకి నడుస్తూ అన్నాడు బిల్హణుడు. అంతా చెట్ల నీడలో వలయాకారంగా కూర్చుని లంచ్ తీసుకోసాగారు. అలుపెరగని ప్రయాణం వల్ల ఆకలి కరకరమంటోంది. అందుకే కడుపు నిండా తిని చెట్లకి జారబడ్డారు. అందరికీ అలుపుతో కళ్ళు మూతలు పడుతున్నాయి. అలాగే నిద్రలోకి జారిపోయారు. అలా ఎన్ని గంటలు నిద్రపోయారో తెలీదు. తెలివొచ్చి కళ్ళు విప్పి చూసేసరికి కనుచీకటి పడుతోంది. బిల్హణుడు లేచి అందర్నీ నిద్రలేపాడు. చీకటి పడకముందే టెంట్ కనువైన స్థలం వెతుక్కోవాలి, లేవండి క్విక్. అందరూ లేచి గబగబా లగేజ్ భుజాన వేసుకున్నారు. హఠాత్తుగా ఎక్కడ్నుంచి ఊడిపడ్డారో ఓ పది మంది ఆటవికులు చుట్టుముట్టారు. నోట మాటరానట్టుండిపోయారు బృందమంతా. నల్లగా బలిష్టంగా ఏడు అడుగుల పొడవున్న ఆ ఆటవికులు చాలా భయంకరంగా ఉన్నారు. ఎత్తుపళ్ళు, బయటకొచ్చిన కనుగుడ్లు, వేలాడుతున్న జీబురు జుట్టు, మెళ్ళో పూసల దండలు, మొలకో ఆచ్ఛాదన. వాళ్లంతా ఏదో మాట్లాడుకున్నారు కాసేపు. తర్వాత ముందుకొచ్చి తలొకళ్ళని దొరకబుచ్చుకుని నడిపించసాగారు. లగేజీలన్నీ కలిపి మోస్తున్నాడు ఓ ఆటవీకుడు. మనం చాలా ఆపదలో పడ్డాం అన్నాడు బిల్హణుడు. కపర్దుంటే వీళ్లతో వాళ్ల భాష మాట్లాడుండేవాడు, ఇప్పుడెలా అన్నాడు విశ్వంజీ. ఆ మన దగ్గర చింతపల్లి నాయకుడిచ్చిన ఆనవాళ్లున్నాయిగా గట్టిగా అరిచింది తపతి. అవి చూపిస్తే వీళ్లు మనల్నేం చేయకుండా ఉంటారు. ఉన్నాయి సరే, అవి మన బ్యాగులో ఉన్నాయి. మన లగేజ్ అంతా వాళ్ల ఆధీనంలో ఉంది. అవి ఇవ్వమంటే వీళ్ళకి అర్థమై చావదు అన్నాడు బిల్హణుడు.
ప్రయత్నిద్దాం అని పాత్రో గింజుకోసాగాడు. ఆటవికుడు కోపంగా చూసి భుజాన్ని మరింత గుచ్చు పట్టుకున్నాడు. పాత్రో సైగలతో లగేజ్ వైపు చూపించి ఇమ్మని అడిగాడు. ఆటవీకుడు కోపంగా చూసి పాత్రోని రెండు చేతులతో గాల్లోకి గిరగిరా తిప్పి కిందకు దింపాడు. పాత్రో కళ్ళు గిర్రున తిరగసాగాయి. బోపరే అంటూ తూలిపోతున్న అతన్ని చూసి ఆటవీకులంతా పగలబడి నవ్వారు. ఇక వీళ్ళని కదిలించి లాభం లేదు, చూద్దాం ఏం జరుగుతుందో. ఎవరికి వీలైనా లగేజ్లో ఉన్న నా బ్యాగు తీసుకురావడానికి ప్రయత్నించండి అంటూ అరిచాడు బిల్హనుడు అందరికీ వినపడాలి అన్నట్టు. అది వింటూనే బిల్హనుణ్ణి పట్టుకున్న ఆటవికుడు కోపంగా చూశాడు. వాడి భాషలో ఏదో అరిచాడు. వీడు నన్ను తిడుతున్నట్టున్నాడు అన్నాడు బిల్హనుడు. మరి మాట్లాడుకు, ఈసారి కొడతాడు అన్నాడు విశ్వంజీ. అందర్నీ అదిలిస్తూ దాదాపు ఈడ్చుకెళ్తున్నట్టు పట్టుకెళ్తున్నారు వాళ్ళు. అరగంట నడిచారు. దూరంగా గుడిసెలు, వెలుగుతున్న కాగడాలు కనిపించసాగాయి. అందర్నీ ఒకచోట గుంపుగా కూర్చోబెట్టి ఒకడు దూరంగా పరిగెత్తి వెళ్ళిపోసాగాడు. మిగిలిన వాళ్లు కాపలా కాస్తున్నారు. లగేజ్ అంతా ఒకచోట కుప్పగా పడేశారు. తపతి ఒకడి వంక చూసి దాహం అన్నట్టు చెప్పి లగేజ్ వైపు సంజ్ఞ చేసింది. వాడు చేతిలో బరిసి చూపించి చంపుతాను అన్నట్టు ఉరిమాడు. లోపల గప్చుపయింది. అరగంట తర్వాత పెద్ద రణగొణి ధ్వనితో గుంపుగా అక్కడికొచ్చారు ఆటవీకులు. వాళ్ల మధ్య నాయకురాలి హోదాలో ఓ స్త్రీ. ఆమె వీళ్లను చూడగానే కొంత ఆశ్చర్యపోయింది. వరుసగా అందర్నీ లెక్కించింది. లెక్క పూర్తవగానే ఆమె ముఖంలో ఆనందం కనపడింది. ఆమె పక్కకి తిరిగి ఏదో చెప్పింది. వాడు వెంటనే ఓ పక్కకి పరిగెత్తి వెళ్ళాడు. ఏంటి ఈవిడ మనల్ని లెక్కబెట్టి ఆనందిస్తోంది అంది నైని. వాళ్ల దేవతకి సరిపడినంత బలిగా మనం దొరికినట్టు సంఖ్య సరిపోయినట్టు అనిపిస్తోంది అన్నాడు విశ్వంజీ. మనం ఎలాగైనా చింతపల్లి నాయకుడిచ్చిన ఆనవాళ్లు చూపగలిగితే సేవ్ అవుతాం, లేదంటే మన గతి ఏమవుతుందో అన్నాడు ఆర్య. జాన్ చంగున లేచి లగేజ్ వైపు పరిగెత్తాడు. గబగబా బిల్హనుడి బ్యాగు తీసుకుని వెనుతిరిగాడు. అప్పటికే వెంటబడిన ఆటవీకుడు జాన్ చేతిలోని బ్యాగు ఊడబరుకుని జాన్ని రెక్కపుచ్చుకుని లాక్కొచ్చి అక్కడ పడేశాడు. నాయకురాలు ఆ బ్యాగుని జానుని మార్చి మార్చి చూసింది. ఎందుకో పక్కున నవ్వింది. ఆటవీకుడు ఆ బ్యాగుని అలా పట్టుకునుండిపోయాడు. తపతి లేచి వెళ్లి నాయకురాలి కాళ్ళకి దండం పెట్టింది. లేచి వాడి చేతిలో ఉన్న బ్యాగును చూపించి ఇవ్వమని వేడుకుంటూ సంజ్ఞ చేసింది. నాయకురాలు వాడి వంక చూసి ఏదో సంజ్ఞ చేసింది. వాడు ఆ బ్యాగుని మరింత గట్టిగా పట్టుకున్నాడు. మనం అడిగిన కొద్దీ దాన్ని వాళ్ళు ఇవ్వకుండా పట్టుకుంటున్నారు అన్నాడు బిల్హనుడు. కాసేపటికి పొరుగు పొరుగున అక్కడికొచ్చాడు ఆటవీకుడు. వాడు నాయకురాలతో ఏదో చెప్పాడు. ఆమె తల ఊపి వీళ్ల వంక చూసి చిన్నగా నవ్వింది. అయిపోయింది మన పని అంది తపతి. వాళ్ళు ఏవో అరేంజ్మెంట్స్లో ఉన్నట్టున్నారు అంది నైని. ఇక మనని బలిపీఠం ఎక్కించడమే తరువాయి. మన చావు ఇలా రాసుంది కాబోలు. ఏదో అద్భుతం జరగదా అనిపిస్తోంది. ఇది సినిమా కాదు, నిజ జీవితంలో కూడా ఎన్నో అద్భుతాలు జరుగుతాయి.
అప్పుడక్కడ ప్రత్యక్షమయ్యారు ఇద్దరు వ్యక్తులు, కపర్ది, వనమాలి. అందరూ ఏకకాలంలో గట్టిగా అరిచారు. ఇద్దరూ వచ్చి వాళ్ళందరికీ దగ్గరగా నిలబడ్డారు. బిల్హనుడొచ్చి కపర్దీని వాటేసుకున్నాడు. అందరి కళ్లల్లో ఆనందబాష్పాలు. నాయకురాలు అడిగింది, కువాయతి మెరుకుమా? కపర్ది తలూపాడు అవును అన్నట్టు. నాయకురాలి ముఖం వెలిగిపోయింది. తుమాకిమా చచ్చల్ కలి కమారు మాటుతూటే? కపర్ది తలూపాడు. ఆమె తన రక్షకులతో కలిసి వెళ్ళిపోయింది. కపర్ది, ఏంటి అద్భుతం, ఇక్కడిలా ప్రత్యక్షమయ్యారేమిటి? అడిగాడు బిల్హనుడు. ముందు నాతో రండి, కుటీరంలో రెస్ట్ తీసుకుందరుగాని, ఇక్కడే భయం ఉండదు, ఫ్రీగా ఉండొచ్చు అన్నాడు కపర్ది. అందరూ సంతోషంగా వచ్చి కుటీరంలో చేరారు. రాజ్మహల్లో ప్రవేశించి స్త్రీమూర్తిని తాకటం, సొరంగంలో చిక్కుకోవడం దగ్గర్నుంచి హిస్టరీ అంతా చెప్పారు కపర్ది, వనమాలి. ఇది పాండ్రంగి దిబ్బ అని తెలియగానే నాయకురాలతో మన కథంతా చెప్పాను అన్నాడు కపర్ది. ఎప్పటికైనా మీరంతా పాండ్రంగి దెబ్బొచ్చి తీరతారని మేమిక్కడే ఉండిపోయాం అన్నాడు వనమాలి. నాయకురాలు వాళ్ల వాళ్ళందరికీ హుకుం చేసింది. ఇద్దరు స్త్రీలు, ఐదుగురు పురుషులు ఉన్న బృందం కనపడితే వాళ్లని ఎలాగైనా గూడెం చేర్చమని ఆజ్ఞ వేసింది. అదా సంగతి అంటూ నవ్వాడు బిల్హనుడు. అయితే మీరిద్దరూ అండర్ గ్రౌండ్ ప్రయాణం చేసి పాండ్రంగి దిబ్బ చేరారన్నమాట. మేము భూమార్గంలో పయనించుకుంటూ వచ్చాం. మొత్తానికి బాగానే కలిసాం, thank God అన్నాడు పాత్రో. అందరూ ఆ రోజు బాగా రెస్ట్ తీసుకుని మర్నాడు ప్రయాణమయ్యారు. చింతలపాడు నాయకుడిచ్చినట్టే ఈ నాయకురాలు అందరి చేతులకి పెద్ద పూసలున్న గొలుసుల్ని కట్టింది. ఇక ముందు కనపడే ఆటవికులకి ముందుగా చెయ్యెత్తి వీటిని కనపడేలా చెయ్యండి, వాళ్ళు మీకు సకల మర్యాదలు చేసి పంపిస్తారు అని చెప్పింది. అందరూ ఇది బాగుందనుకున్నారు. క్యాంపు గార్డు చేస్తున్నాడు ఆర్య. తపతి అతనితో పాటు ఓ గంట కూర్చుని కబుర్లు చెప్పింది. రాను రాను ఆవులింతలు పెట్టసాగింది. తపతి, నువ్వెళ్ళి నిద్రపో, ఇంకో గంటలో నా డ్యూటీ అయిపోతుంది, నేను వచ్చేస్తాను. ఆర్య, నిద్ర ఆపుకోలేకపోతున్నాను, సారీ. It's all right, నువ్వెళ్ళు. తపతి లేచింది. ఆర్య కూడా లేచి చెట్టు నీడ నుంచి యువతలకొచ్చి ఒళ్ళు విరుచుకుంటూ ఆకాశం కేసి చూశాడు. ఒక్కసారిగా ఉలిక్కి పడ్డాడు. నింగినుంచి చుక్కలు తెగి నిర్విరామంగా నేలకు జారుతున్నాయి. దట్టమైన చీకటి. చిత్రకారుడు సృష్టించిన నల్లరంగు నేపథ్యంలో జారుతున్న చుక్కలు దీపావళి మతాబుల్లా ఉన్నాయి. అటు చూడు అన్నాడు. తపతి కూడా తలెత్తి చూసింది. ఫ్యాంటాస్టిక్! చుక్కలలా రాలిపడుతున్నాయేమిటి? అవి చుక్కలు కాదు, ఉల్కలు. అంబరాన దీపావళి జరుగుతున్నట్లు ఉల్కాపాతానికి కారణం రోదస్లోని ఆస్ట్రాయిడ్ బెల్ట్ సరిగ్గా ఆ ప్రదేశం మీదుగా పయనించడమే. ఆ బెల్ట్లో దారి తప్పిన కొన్ని ఆస్ట్రాయిడ్స్ కిందకి జారిపోయి భూ వాతావరణంలోకి చొచ్చుకొచ్చి రాపిడి వల్ల దగ్ధమైపోతున్నాయి. అలాగా, సరే నువ్వెళ్ళు అన్నాడు ఆర్య.
తపతి పైకి చూసుకుంటూనే టెంట్ దగ్గరికి వెళ్లి జిప్లాగి లోపలికి వెళ్లి జిప్పు బిగించుకుంది. ఆర్య తపతి వెళ్లేదాకా అటే చూసి అలా తిరిగొద్దాం అన్నట్టుగా దూరంగా నడవసాగాడు. నడుస్తూనే పైకి చూశాడు. ఉల్కాపాతం ఆగిపోయింది. ఆర్య వెనుతిరగబోతూ ఎదురుగా కనిపించిన దృశ్యానికి షాక్ తగిలినట్టు షేక్ అయిపోయాడు.